ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే అడవిలో ఉన్నాం కదా. అడవిలో ఈరోజు food వచ్చేసరికి పొద్దున్న ఎర్లీ మార్నింగ్ వర్షం పడతా ఉంది. చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి, ఇంకా ఆగలేదు, రాత్రి నుంచి వర్షం పడుతూనే ఉంది. సో మేమేంటంటే ఈ ragi java ఉంటుంది చూసారా, అది ట్రై చేద్దామని అనుకున్నాం. సో ఇప్పుడే షాప్ దగ్గర నుంచి రాగి పిండి తెలుసు కదా, ఇదిగోండి తీసుకొని వచ్చామన్నమాట. రాగి పిండి ఇంకా దాంట్లో కావాల్సిన బెల్లం కానీ ఆ వస్తువులు మొత్తం తీసుకొచ్చినాం. ఇప్పటిదాకా ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం ట్రై చేయబోతున్నాము. అంటే చాలా బలం, హెల్దీ అని కూడా విన్నాను అనమాట. చూసారా, దీంట్లో మనకేంటంటే ఇప్పుడు రీసెంట్గా రాగి ఇడ్లీలు, రాగి దోశలు ఇవి కూడా చేసుకుంటా ఉంటారు ఇంట్లో.
అర్ధ కిలో హాఫ్ కిలో ప్యాకెట్.
మనం ఏంటంటే ragi java ఎప్పుడో మన పాతకాలం పెద్దోళ్ళు చేసేవాళ్ళు కదా. సో ఇప్పుడు మేము ట్రై చేయబోతున్నాం, ఎలా వస్తుందో చూద్దాం. గ్యాస్ ఇప్పుడు ఫారెస్ట్ లోపలికి వచ్చాం కదా, అదిగోండి మనకి దగ్గరలో ఉన్న ఫస్ట్ కొండ వచ్చేసరికి మనం ఆ కొండ దగ్గర చేస్తున్నాం. యాక్చువల్గా కొండ ఎక్కుదాం అనుకున్నాం కానీ వర్షం పడుతుంది బాగా. సో అందువల్ల కొండ కిందే చేస్తున్నాం, ఆ రాళ్ళన్నీ జారి కిందకు వస్తాయని. వర్షం మరి అవును పడితే, గట్టి వర్షం పడితే అన్ని కింద దొల్లుకుంటూ వస్తాం, అయితే జాగ్రత్తగా వస్తాం.
ఎందుకు వస్తాయిరా?
ఇదిగోండి ఇది కాలువ. ప్రజెంట్ కాలువలో నీళ్ళు అయితే ఏం లేవు. మన పెద్ద కొండ ఉంది కదా, పెద్ద కొండ దగ్గరకు వచ్చాం.
ఏడాదివల్ల
ల్యాండ్ స్లైడ్స్ జరగవచ్చు ఎప్పుడైనా, అందుకనే కొండ మీద ఉండకూడదు ఇలాంటి టైంలో.
వాళ్ళు పిచ్చోళ్ళు, మనం పిచ్చోళ్ళు. మందు గ్లాసులు తెచ్చారు మొత్తానికి కుర్రోళ్ళు. బెల్లం నలగొట్టాలి ఇప్పుడు.
ఎలాగొట్టు అందులోకి
రెండు దెబ్బలు గట్టిగా, దెబ్బ దెబ్బ.
ఆన్ చేయి, ఆన్ చేసి బౌల్ పెట్టు.
ఓకే, ప్యాకెట్ పడుద్దిగా.
చాలు చాలు అన్న, మరీ ఎక్కువ కొయ్యొద్దు.
ఓకేనా? వాటర్ వాటర్ రాగి పిండి హాఫ్ కిలో మంచిదేరా.
మంచిదే అంటున్నా, అది పిండి మంచిదేనా?
ఓ గాలి స్టార్ట్ అవుతుంది. వానలు ఎప్పుడు పడుతున్నాయి ఏందో మరి, ఏమర్థం కొంచెం పడతా
వర్షం పడేలా ఉంది. వర్షాలు
ఇదేంటి ఇదేంట్రా?
ఉంది.
ఇది రాగి ఇడ్లీ, ఇది రాగి ఇడ్లీ, రాగి దోశ, ragi sankati.
ఏది రాగి ఇడ్లీ, రాగి దోశలు
సంకటే కదా.
గట్టిగా చేసుకుంటే సంగటి అంతే, రాగి ముద్దలు అంటారు.
ఇదేమో ఇప్పుడు మనం తాగిపోయేది, మనం ట్రై చేస్తుంది ఇది,
ragi java ఇది మనం ఐదు వందల గ్రాములది. ఇది క్లైమేట్ మళ్ళీ చేంజ్ అయింది గాయస్.
మనది ట్రై చేస్తున్నాం ఇప్పుడు.
ఇదిగోండి వర్షం పడుతూనే ఉంది మళ్ళీ. సో పెద్ద వర్షం రాకుండా ఉంటే బెటర్ మనకి. కాసేపట్లో మనకేంటంటే ragi java చేసుకొని కంప్లీట్ అయిపోద్ది మన food. చూసారా వర్షం ఆ కొండ మీద పడుతూనే ఉంది. ఇంకా
ఓకే, వాటర్ పోసేస్తున్నాం
వాటర్ పోసేస్తున్నాడు.
ఇప్పుడు. మనం ఎన్ని కప్పులు పోయాలి నీళ్ళు? అట్లాంటి కొలతలు లేవు మనకి.
అరే గ్లాసులు వారికి పోయిరా, మనకి ఒక గ్లాస్ వేసుకో మనిషికి.
అట్లానా?
ఒక గ్లాస్తో మూడు గ్లాసులు పోయి.
నలుగురు ఉన్నాం కదా, నాలుగు గ్లాసులు పోయి ఒక మనిషి పెరిగాడు ఇవ్వాల.
పెద్ద పెద్ద గ్లాసులు ఇవి. ఎందుకు ఒక గ్లాసు ఇద్దరికి.
ఏం కాదు పోయి
ఏ చాలు గోపి, ఎందుకంటే పిండి ఉంటుంది కదా, ఎన్ని కలుస్తాయి కదా, ఆ కొలత ముప్పావు పోయి సరిపోద్ది.
చాలా
చాలు.
ఆపు అది అన్న స్టవ్ వెలిగి
ఓకే, వాటర్ పోసాము.
స్టవ్ నీళ్ళు బాగా మరగాయి కదా.
నీళ్ళు మరిగిన తర్వాత పిండి వేయాలి కదా.
పిండి పిండి అప్పుడే కాదు రే, కానీ కానీ గ్యాస్ పోతుంది, గ్యాస్ ఆపన్న మరి.
అసలు మంటే కనపడట్లేదురా బాబు.
మంటే కనపడతలేదు కదా.
వామ్మో, సెగ వస్తే సెగలు వచ్చేస్తున్నాయి.
ఉంచి ఉంచు కానీ పెట్టు. ఇప్పుడు కనిపిస్తుంది నాకు. మంట తగ్గించన్న
బాగా ఎక్కువ ఉందా? అసలు మంట కనపడట్లేదు ఇక.
కొంచెం కనపడదు, కొంచెం తగ్గి. ఓకే
ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే వాటర్ బాగా హీట్ అయ్యి కొద్దిగా లైట్గా పొగలు వస్తున్నాయి, కొద్దిగా మరిగాయి అని అనిపించిన తర్వాత మనం పిండి వేసుకుందాం. ఓకే, ఆ తర్వాత బెల్లం చితక కొట్టాలి, వేయాలి.
అంతే. పావు కిలో మంచిదేనా? ఏంది ఇదంతా బాగానే ఉందిలే.
బెల్లం తయారీ దగ్గర ఎన్ని కామనే
కామన్ కొట్టే రాయి మీద పెట్టి కొట్టు. వాడు నేచర్ని వాడురా.
అయిపోయా, అయిపోయింది అయిపోయింది
మరి చెత్త కూడా మా కవర్ ఖర్చు అయిపోద్ది.
కవర్ అంటు
ఊర కొంచెమే.
వచ్చేదిలే అవన్నీ కామనే. కానీ
అన్నా వస్తారా అయ్యాలా?
మా కొత్త గెస్ట్ ఈరోజు రాగి జావ తాగడానికి వచ్చాడు.
మా గెస్ట్ ragi java తాగడానికి బాపట్ల నుంచి వచ్చాడు.
అవుతుంది అవుతుంది అవుతుంది.
బెల్లం కాదు, పిండి పిండి. ఇక్కడ చూసారా కాసి ఎట్లా ఉందో? ఇక్కడ తాగడానికి వచ్చిన వాళ్ళు ఏంటంటే తాగేసి ఒక లవ్ సింబల్ లాంటిది అరేంజ్ చేశారు. ఇదిగోండి లవ్ సింబల్ చూసారా ఎట్లా ఉందో? ఇదిగోండి బీరులు తాగేసి ఏం చేయాలో అర్థం కాక లవ్ సింబల్ ఇట్లా వేసారనమాట. మొత్తం గడ్డి మొత్తం చెక్కేశారు.
అన్న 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 మా రాగి జావ ఉపయోగాలు ఏంటన్న?
నీకు తెలుసుగా, నీకు బాగా తెలుసు ఎట్లాంటి
అంటే నీకు తెలిసి నీకు కొన్ని చెప్పు.
ఏముంది, రాగి ఆరోగ్యానికి మంచిది, హెల్త్కి బాగుంటుంది, స్ట్రాంగ్ అనమాట.
రెండింటికి తేడా ఏంది?
హెల్త్కి బాగా మంచిది గోపి. ఇప్పుడు ఆయిల్ ఫుడ్ ఇవన్నీ కాకుండా ఎర్లీ మార్నింగ్ ragi java ఒక గ్లాస్ తీసుకుంటే ఎలాంటి కల్తీ లేదు, ఆయిల్ ఉండదు కదా, కాబట్టి బాడీకి చాలా మంచిదని తెలుసు.
అది కూడా మళ్ళీ ఆయాసం కూడా రాదంటారు.
అది ఫిజికల్, అదే మన జిమ్కి వెళ్ళే వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ ఏమన్నా స్పోర్ట్స్ ఉన్నాయి కదా, పోలీసులకి ఆర్మీలు ట్రై చేసే వాళ్ళు వాళ్ళు కంపల్సరీ ప్రతి రోజు గ్లాస్ తాగుతారు.
అవును అవును.
ఉదయం పూట ఈ గ్లాస్ తాగి తర్వాత ఇవి ఉంటాయి కదా మొలకలు అంటారు, ఈ తాగిన తర్వాత మొలకలు తినేస్తారు.
అంటే ఎనర్జీ కొంచెం బాగా ఎక్కువ వచ్చింది. ఆ రోజు మొత్తం
మరి మన మన పాతలు మొత్తం తాతలు నాయనమ్మలు మొత్తం రాగులే కదా.
అంటే గట్టిగా ఉంటారు, ఆయాస పడరు, గట్టిగా స్టాండర్డ్గా రోజంతా యాక్టివ్గా ఉంటారు నాకు తెలిసి ఇది తాగితే డైలీ.
ఒరే ఈ మొన్న సంక్రాంతికి మా ఊరిలో మా నాయనమ్మ ఊరికి ఆడికి వెళ్తే మా నాయనమ్మ ragi java తాగుతున్నారు. ఏందని చెప్తే ragi java.
వాళ్ళందుకే అంత గట్టిగా ఉంటారు.
అన్న మరి నిన్నగా మనం టిఫిన్ దగ్గరికి వెళ్తే పొద్దున అట్టుకుంటా నిన్న నిన్న కదా నిన్న పొద్దున పూట ఆయన సైలెంట్గా లేదు, గ్లాసులో రాగి పోసుకొని అడవుడికి తాగుతున్నాడు ఆయన టిఫిన్ కొట్టు ఆయన.
నిన్న నిన్నలే అవును బాబాయ్ గంట పెట్టి తిప్పుకొని ఎత్తేసిన గ్లాసు. ఏంది బాబాయ్ అంటే ragi java బాబాయ్ అని. ఏమో మాకేమో ఇక్కడ అంత ఆయిల్ వేసి టిఫిన్ పెడుతున్నారు, నువ్వే ragi java తాగుతున్నావు అన్న.
ఆయిల్ వేసి నూనె వేసి అంతంత దోశలు పూరీలు నూనె ఆయన ragi java తాగుతున్నాడు.
దానికి నవ్వుతున్నాను. ఇంకా టిఫిన్ చేస్తాం, టిఫిన్ చేయ
చాలా వరకు అయిపోయింది. ఫస్ట్ బౌల్ పెట్టేసి వాటర్ పెట్టేసినాం. వాటర్ మరిగిన తర్వాత ప్యాకెట్ తెచ్చాం కదా రాగి పిండి, దాన్ని వేసేస్తాను. అంటే చిన్నప్పుడు చేసినట్టు గుర్తు, దాన్నే ఇప్పుడు ఫాలో అయిపోతున్నాం. కనీసం యూట్యూబ్లో కూడా చూడాలి, వచ్చే ముందు కూడా ట్రై చేస్తున్నాం. ఈసారి ట్రై చేసామంటే నెక్స్ట్ టైం తిప్పుకోవాలి, అదే గడ్డగట్టిద్ది పైదాకా అనమాకరు దాన్ని.
కంటిన్యూగా వేస్తూనే తిప్పుకోవాలి, లేకపోతే గడ్డగడిపోయింది.
అరే అరే ఉండలు కట్టేస్తుంది గోపి.
కమాన్ కమాన్, నువ్వు ఆపొద్దు యుద్ధం, నువ్వు తిప్పుతానే ఉండు, నేను వేస్తూనే ఉంటా.
తిప్పు తిప్పు
అది అలా కలిసిపోవాలి వాటర్లో.
తిప్పు తిప్పు.
మొత్తానికి
కలర్ ఇంకా కొంచెం ఉండాలి కదా ఇది.
రాగి పిండా కలర్ తగ్గిందంటావా?
కలర్ ఉండాలన్నా, కలర్ తగ్గింది,
కలర్ తగ్గింది,
వైట్ అయిపోయింది కదా,
అచ్చం రాగలేదు. ఏదో బియ్య పిండి కూడా కలిపినట్టున్నారు.
బియ్య పిండి కలిపినట్టుంది.
అంతా కల్తీ అయిపోయిందిరా బాబు, అంతా కల్తీ,
రాగులు మనం తీసుకొని మరబట్టించుకుంటే ఇంట్లో బాగుంటది.
మనం చేసుకుంటా
అంతా కల్తీ అయిపోయింది.
మరి రాగి పిండిలో కల్తీ చేస్తున్నారు. ఎర్రగా ఉండాలని అసలు ఇది మామూలుగా అయితే.
ఒరే చిన్నపిల్లలు తాగే పాలే కల్తీ చేస్తున్నారా, ఇంకా రాగి పిండిది ఏముంది?
ఇదేముంది, నిజమేగా, చిన్నపిల్లలాగే పాలే కల్తీ అవుతుంటే ఇదేముంది, అంతే కదా సుబానే.
చిన్నపిల్లలు తాగే పాలే చేస్తున్నారు, అన్నీ కల్తీ.
అన్నీ కల్తీ చేస్తుంటే ఇంకా ఈ పిండి మాత్రం కల్తీ చేయరా? ఆగా ఆగన్నా, కలర్ మారింది, ఇది కొంచెం చిక్కగా అయిందారా?
అవలా
ఒకేసారి చిక్కగా అయింది గోపి,
పిండి అడుగున ఉంటుంది, బాగా తిప్పురా,
అయింది
లేదు అలాగే ఉంటుంది కానీ రన్నింగ్లో చిక్కగా అయిపోయింది.
చిక్కగా అయిపోయింది రన్నింగ్లో కాసేపటికి.
అవుతుంది, రన్నింగ్లో అవుతుంది. హార్లిక్స్ ఉన్నట్టుంది తప్పితే ragi java ఉన్నట్లేదు.
అయిదిలే కాసేపటికి వదిలే ఆపాప, ఇంకా బాగా ఉడికి పొంగులు వస్తే అర్థమైపోద్ది. మూత తెచ్చారా, ఇంకా పది నిమిషాలు పొంగు వచ్చింది ఆటోమేటిక్గా. అదే మొత్తం ఓపెన్ ప్లేసే, మొత్తం ఓపెన్ ప్లేస్లోనే చేస్తున్నాం ఈరోజు.
ఆయిల్ చెప్పు గోపి,
కనీసం చెట్టు కింద కూడా ఎక్కడికి వెళ్ళలేదు, ఎందుకులే ఈరోజు వర్షం పడుతుంది కదా, చెట్ల మీద మళ్ళీ పాములు అవి వస్తున్నాయి, రాత్రి నుంచి వర్షం పడుతూనే ఉంది. అందుకని బయట ఎక్కడా చేయడం ఎందుకులే అని చెప్పి ఆ కొండ మీద చేద్దాం, కొండ ఏమన్నా రాళ్ళు పడతాయేమని చెప్పి వర్షానికి ఇదిగోండి ఇట్లా బయట ఓపెన్ ప్లేస్లోనే చేసాం ఈరోజు. ఏందిరా రే తిప్పు తిప్పురా, కిందకి వెళ్ళిపోయింది.
ఇది కిందకి వెళ్తురే, పొంగు వచ్చినప్పుడు పైకి వచ్చింది మొత్తం.
పొంగు వచ్చినప్పుడు పైకి వచ్చిందిలే కానీ అన్న పిండి పిండి కల్తీ అన్న.
పిండి వేస్ట్ అనేది
పిండి ఎప్పుడు ఏడ మనం చిన్నప్పుడు ఎన్నిసార్లు చేయాలా, ఏడ మునిగింది పిండి, నీళ్ళలో
అంతే ఎర్రగా
అది ఎట్లా రాకూడదు అసలు అది.
కలిసిన తర్వాత ఇట్లా రాదు అసలు అది.
మెరూన్ కలర్లో ఉండాలి, ఇదంతా వైట్ కలర్లో ఉంది.
ఏది పైకి లేపు పిండి, అమ్మ ఏం పిండిలు రా ఛీ. రాగులు తీపించుకొని చేపించుకోవడం బెస్ట్ గోపి. అరే ఇళ్లలోకి పిల్లలు పెడదానికి అసలు తీసుకెళ్ళకూడదురా బాబు, అమ్మ ఎంత వేస్ట్ ఫుడ్ ఇంకోటి లేదు బయట.
ఆరుగు అది ఆపు.
ఏంది డేటు
ఇది ఎలా చేసుకోవాలి ragi java అనేది మొత్తం కూడా ఇక్కడ ఉంది చూడండి. ఇదిగోండి యాభై గ్రాములు ఒక కప్పు నీళ్ళు తీసుకొని చల్లటి నీళ్ళు, తర్వాత దాంట్లో పిండేసి కొంచెం సేపు మరిగిన తర్వాత పక్కన పెట్టి పంచదార కానీ పాలు కానీ మజ్జిగ ఉప్పు కూడా వేసుకొని కలిపి తాగొచ్చు. ఇలా ఏంటంటే పైన ఎద్దుల బండి ఉంది చూసారా, రైతులు ఎక్కువగా విలేజెస్లో ఫార్మర్స్ బాగా తాగుతారు, ఇప్పటికీ తాగుతూనే ఉన్నారు మా ఇంట్లో అయితే.
ఈ తాగుతుంటే కొత్త రాగులు ఏమి రావు.
రావు, ఫుల్ హెల్దీ. పడుకో అజ్జుడు. అరే ఏ అసలు ఏంది చెప్ప మాకు ఒకసారి పిండిని
తిప్పు,
చెప్పట్లేదా?
బయట తీరా. అసలు ఈ పాటికి ఏంది నీళ్ళు అయ్యి మనం పోసిన నీళ్ళు, బియ్య పిండి ఏమి ఇది.
ఏంది
ఇప్పుడు లో కింద ఉన్న పిండిది అసలు అడుగుడికి ఎప్పుడు పోదు అసలు పిండి,
ఇదిగో ఎంత బాగుంది అసలు ఇది.
క్వాలిటీ లేదు అసలు పిండి.
క్వాలిటీ కాదు.
చేసేద్దాం మరి బెల్లం.
ఏ బెల్లమేనా ముందు, మళ్ళీ అది కరిగేసరికి ఎంత టైం పట్టిద్ది
ఇందాక బాగా నలగొట్టాం కాబట్టి ఇప్పుడు చిక్కగా వస్తుంది.
అంతే.
మొత్తం ఎత్తనవా? వేయలే, నలుగురు ఉన్నాంగా.
పార్సల్ చేసి పంపించమంటారు ఎవరైనా కామెంట్ చేయండి, పార్సల్ చేసి పంపిద్దాం.
ఎందుకు
ఆ క్వాలిటీ లేని తెచ్చి వాళ్ళకి పంపిద్దాం అంటున్నావా?
క్వాలిటీ లేనిది నువ్వు తాగు, నువ్వు చచ్చిపోయా, వాళ్ళకి ఎందుకు అయ్యా నాయన.
తిట్టుకుంటారు రా జనాలు. క్వాలిటీ లేని పిండి తెచ్చి వాళ్ళకి పెడితే వాళ్ళు తిట్టుకుంటారు.
భయంకరంగా ఉంది ప్లేస్. ఇదే మన కాలువ, కాలువ అయిపోయింది ప్రజెంట్. అడవి ఇంకా గుబురుగుంది ఇటు. ఏంది
చేదుగుండు కాబట్టి చేదుగుండు అనాలి.
ఏందన్నా దా ఇంకా తాగుదాం. అడవిని పరిశీలిస్తున్నావా?
మొత్తానికి గెస్ట్ వచ్చారు కాబట్టి ఇలా ragi java పెట్టారు, అయితే బిర్యానీ పెట్టారు కదా. గెస్ట్ వచ్చిన టైంలో ఎందుకు ఇలా చేస్తారు మీరు?
పాపం
కరిగి బెల్లం అయితే కరిగింది.
కరిగిపోయింది బెల్లం, బెల్లం కరిగిందిలే.
రాగి పిండి తక్కువైందంటావా?
పిండి
గాయస్ మొత్తానికైతే అయిపోయింది. ఇప్పుడు దాన్ని దించేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. దించరా.
ఓ my God, ragi java is కథం. గ్లాసులు తీయండి.
అయిపోయింది, టేస్ట్ చేద్దాం.
అసలే కల్తీ పిండి వేసా అన్నారు, ఏం చేస్తారు ఇందులో?
పోసుకుంటా అందులో.
జీడిపప్పులు
జీడిపప్పులు,
అయ్యా నెక్స్ట్ వీడియోలో తయారు చేద్దాం.
జీడిపప్పులు బాదం పప్పులు వేసి నెక్స్ట్ వీడియో చూద్దాం.
బాదం పప్పులు
ముందు అసలు టేస్ట్ ఎలా ఉందో చూడండి.
గన్నేరు పప్పులు.
దీన్ని
ఓకే గోపి, ఆ గ్లాస్ ఇటు, గ్లాస్ గ్లాస్ ఇటు.
గాజు గ్లాసులో పోయి అన్న అంత వేడి.
ఏందిరా ఏంది ఇది? ఇది నేను చూడలేదే. ఏంది గ్లాసు?
అయ్యి వేరే పర్పస్ తెచ్చిన కానీ.
వేరే పర్పస్ అంటే ఆ చూసే వాళ్ళందరికీ అర్థమైపోద్దిలే, కానీ
నేను పోసేస్తా, నువ్వు తాగు.
అరే దించరా ముందు దాన్ని, దాని మీద నుంచి.
నీ చేత్తో ఇస్తున్నావు గోపి, అవసరం లేదు.
అట్లా ఉంచు ఇంకా.
సరే పోయి మరి
గోపి చేత్తో కల్తీగా పిండి కలిపిన ragi java వేస్తున్నాడు.
ఇంకొద్ది పిండేసి ఉంటే ఉండలయ్యేది మంచిగా, రాగి అన్నం తిన్నట్టుండేది.
నా ఇంక ఈరోజు మొత్తం నీకు ఇదే అన్న food.
దెబ్బ కడుపులో ఎత్తి పడిపోయింది చూడు.
చంపేస్తారేంట్రా ragi java పోసి?
దెబ్బమ్మ కడుపులో ఎత్తిపడుద్ది కానీ
చాలే ఆపు,
చాలా ఆగు,
వేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేసి.
కాలిపోతుంది.
కాలిపోద్ది.
ఇది హ్యాండ్లు పట్టుకో, హ్యాండ్లు పట్టుకున్నా.
ఒక ఐదు నిమిషాలు ఆగు, కాలిపోద్ది అన్న. ఇదారా శోభా అటు తీసుకురా, గ్లాస్ తీసుకురా. నువ్వు నువ్వు గ్లాస్ తీసుకున్నా.
చూద్దామని వచ్చిన సరే యాక్టింగ్.
నాలుగు గ్లాసులు పోస్తే వాటర్ నాలుగు గ్లాసులే వచ్చింది మరి.
ragi java అంటే మెల్లమెల్లగా పోస్తూ గ్లాసులో చియర్స్ అంటూ తాగాలి.
గాలి మామూలుగా లేదు. పోయి
ఆహా, ఓహో, అద్భుతం,
కావాల్సిందా? తాగావా?
అమోఘం, అదిరిపోయింది.
బాగుందిరా, అన్నీ పర్ఫెక్ట్ సెట్ అయిపోయినాయి.
సూపర్ టేస్ట్ వచ్చింది.
ఏందిరా కావట్లేదా?
టేస్ట్ అయితే అదిరిపోయింది గాయస్. కాకపోతే పిండే కొద్దిగా కల్తీ అనిపించింది, కానీ అదే ఒరిజినల్ పిండే దొరుకుంటే మాత్రం ఇంకా బాగుండేది.
ఎలా ఉంది టేస్ట్? నిజం చెప్పు.
బాగానే ఉంది,
పంచదార బెల్లం సరిపోయిందా? చిక్కగా ఉందే ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? బెల్లం ఎక్కువైపోయింది బాగా, చాలా వేసాం బెల్లం, గడ్డ గడ్డ వేసాము.
కానీ మనం ఒరిజినల్ రాగులు పట్టించుకొని తాగినంత లేదు క్వాలిటీ అయితే. ఆ రాగులు పట్టించుకొని మనం చేసుకునేది వేరే ఇంట్లో, అది బాగుంటుంది ఇంకా. కానీ ఇది బాగానే ఉంది, పర్లేదు.
నెగిటివ్ కామెంట్లు వస్తాయి, ఎవరు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు
ఏంది కూర్చొని తాగేది అసలు? ఇక్కడ చూసావా గాజు ఎలా పగలగొట్టారు తాగి?
కాదు లేని చోట. అమ్మో రే ఎవరు?
అసలు ఏంది అసలు చూడు ఎట్లా ఉందో.
అమ్మ అడవి అనుకున్నారా లేకపోతే ఇల్లు అనుకున్నారా? ఎట్ట కొడుతున్నారు వీళ్ళు?
కొడుకులు తాగి వంతున పగలగొడితే ఎట్లా అసలు అడిగి అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు?
ఏందో
ఇప్పుడు మనం ఈ ragi java ఎందుకు తాగుతున్నాం అంటే రేపటి కోసం.
ఎస్
రేపు ఆరోగ్యంగా ఉండాలంటే ఈరోజు ragi java తాగాల్సింది.
ప్రతిరోజు ఉదయాన్నే ఇట్లాంటిది ఒక కప్పు తాగితే చాలా అంటే చాలా బాగుండుద్ది.
అది గ్లాసు
ఇంకొంచెం చిక్కగా కలుపుకుంటే మనకి టిఫిన్ కూడా అవసరం లేదు మార్నింగ్ పూట అయితే, దీంతో కవర్ అయిపోయింది.
అవును,
ఇంకా డైరెక్ట్గా మధ్యాహ్నం ఇంకా భోజనం చేయొచ్చు.
రోజుకు ఒక గ్లాసు.
ఎవరైనా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు వాళ్ళకి చాలా అంటే చాలా బాగుండుద్ది, ఉపయోగపడుద్ది.
దీనివల్ల బరువు తగ్గాలనుకున్నా సుబానే, బరువు తగ్గాలనుకుంటే ragi java తాగితే తగ్గిద్దంట.
చెప్పాడు గోపి. నేనేం మామూలుగా చెప్పి సుబ్బానంది చెప్పలేదురా.
ఆహా, నేను వాళ్ళు వాడికి చెప్తున్నారా?
అంటే ఇంకా ఇది ఎత్తుపడిద్ది కదా కడుపులో, ఇది ఏమన్నా కరిగిపోయింది మనకి.
బాగుంటది. పని చేసి వచ్చి రోజు సాయంత్రం స్నానం చేసిన తర్వాత అన్నం అన్నం తిన్న తర్వాత ఒక గ్లాస్ అట్లా తాగామంటే సెట్
ఇక చాలు, వెయ్యి ఏనుగుల బలం వచ్చేస్తుంది ఒంట్లోకి.
అయిపోయింది మొత్తానికి తాగేశాడు, అయిపోయింది.
ఖతం, బాయ్ బాయ్.
నాదే ఇంకా కొంచెం ఉంది. వర్షం అయిపోయింది గాయస్, సన్ బయటకు వచ్చేసాడు. ఇదిగోండి ఫుల్ బ్రైట్నెస్ వచ్చింది చూడండి ఇప్పుడు.
సన్ బయటకు. ఓకే గాయస్, మొత్తానికైతే ఈరోజు ragi java ట్రై చేసాము. ఎప్పుడు కూడా మన ఛానల్లో ఎప్పుడు బిర్యానీలు కానివ్వండి, పుల్కాలు కానీ ట్రై చేసాం అనమాట. ఈసారి ragi java ట్రై చేసాం. ఈసారి ఇంకో కొత్త రకం మళ్ళీ వన్ ట్రై చేద్దాం అనమాట. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Okay, thank you, bye bye.
bye.